ఈ మధ్య చాలా మంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, కువైట్ ఇళ్లలోకి రావాలంటే ఆడవాళ్ళకు వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటే సరిపోతుందంట, ఇది కొత్తగా రూల్ వచ్చిందంట కదా, ఇది నిజమా కాదా అని చాలా మంది అయితే నాకు అడుగుతున్నారు. దీని గురించి వీడియోలో మీకు క్లారిటీ చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ గవర్నమెంట్ తీసుకొచ్చిన రూల్ ఏమిటంటే, కువైట్కి వచ్చి ఎవరైనా ఇక్కడ వర్క్ చేసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల వయసు ఉన్న వాళ్ళకు కొత్త వీసా అయితే పుడుతుంది. ఇక్కడికి వచ్చి మనం జాబ్ కానీ పనులు కానీ చేసుకోవచ్చు. ఈ రూల్ వచ్చి సూన్ వీసా వాళ్ళకు మాత్రం, అంటే సూన్ వీసా రావాలంటే ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటే చాలు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సూన్ వీసా అయితే పుడుతుంది. ఇరవయో నెంబర్ వీసా పుట్టాలంటే ఆడవాళ్ళకి ఖచ్చితంగా ముప్పై సంవత్సరాల వయసు పూర్తయి ఉంటేనే ఇరవై నెంబర్ వీసా అయితే పుడుతుంది. అప్పుడే మీరు కువైట్ ఇంట్లోకి వచ్చి పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్నా, నలభై సంవత్సరాలు ఉన్నా, యాభై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా మీకు వీసా అయితే పుడుతుంది. అరవై సంవత్సరాల వరకు మీరు కువైట్ ఇంట్లో పని చేసుకోవచ్చు. వీళ్ళు వీడియో చేశారు, వాళ్ళు వీడియో చేశారు, ఇరవై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నా కూడా కువైట్ ఇంట్లో రావడానికి ఆడవాళ్ళకి వీసా పుడుతుందంట అని నాకు చాలా మంది అయితే కామెంట్లు పెట్టారు, వీడియోస్ కూడా షేర్ చేసినారు. అవన్నీ నమ్మకండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.